పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో వెలిసి ఉన్న శ్రీ కేతకి సంగమేశ్వర స్వామివారు స్వయంభూలింగమై వెలిశారు. ఇక్కడ ఈ స్వామివారికి ఆలయ చరిత్ర 350 సంవత్సరాల పైమాటే ఉంది. అప్పట్లో మా పూర్వీకులు ఈ క్షేత్రాన్ని వ్యవసాయం చేస్తుండగా స్వామివారు వెలిశారు. అయితే ఈ స్వామివారు వెలిస్తే ఆ స్వామివారికి పైన ఒక ఘాటు ఉంది, నాగడి ఘాటు. దాని నుంచి రక్తస్రావం కావటం జరిగిందంట. ఈ స్వామివారిని ఆలయం చుట్టూ కలియ తిరిగితే ఈ ప్రదేశంలోకి వచ్చిన తర్వాత ఆయనకు రక్తస్రావం అనేది ఆగిపోయింది. దాని కారణంగా అట్లాగే స్వయంభూలింగం అంటే ఏ విధమైన ప్రాణప్రతిష్ఠ లేకుండా అట్లాగే పెట్టేశారు. అప్పటి నుంచి కూడా స్వామివారు ప్రతిరోజు నిత్య పూజలు అందుకుంటున్నారు. గత 5 సంవత్సరాల నుంచి ఈ స్వామివారి నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రం సందర్భంగా స్వామివారికి ఉదయము అభిషేకమైన తర్వాత ఫలాలంకరణ ఏదన్నా పళ్ళు పెట్టేసి హారతి ఇవ్వడము, దాని తర్వాత 9, 9:30 ప్రాంతంలో మళ్ళీ స్వామివారికి అన్నపూజ కార్యక్రమం ఉంటుంది. అన్నపూజ కార్యక్రమం తర్వాత మళ్ళీ స్వామివారికి ఏంటంటే అభిషేక కార్యక్రమం పంచామృతాలతోని, తర్వాత మన పళ్ళ జ్యూసులతోని ఆ స్వామివారికి మొత్తం అభిషేక కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత స్వామివారి అలంకరణ మహానైవేద్యం కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు ఈ మహానైవేద్యం కూడా గతంలో మేము మొదలుపెట్టినప్పుడు 25 కేజీలు నడిచేది, ఇప్పుడు దాదాపుగా 70 కేజీల వరకు వచ్చింది. అయితే ఇట్టి కార్యక్రమం కూడా నిరంతరాయంగా ఏ విధమైన అభ్యంతరం లేకుండా భక్తులు ముందుకొచ్చి వారు వారు మొక్కులు తీర్చుకుని ఈ కార్యక్రమానికి సహకరించి వారు స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. అట్లాగే ఈ రోజటి మన దాత శ్రీ గంగయ్య గారు శ్రీనివాస్ ప్రసాద్ గారు, ఈయన మన గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నారు. అయితే ఈయన కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి కాకుండా ఇతోధికంగా ప్రతి సంవత్సరం శివరాత్రి కార్యక్రమంలోనూ, తర్వాత ఈ చుట్టుపక్కల వేసిన బెంచ్ల కార్యక్రమం కూడా మా సార్ గారు చెయ్యి ఉంది అన్నింటిలో కూడా. ఇట్లాగే భక్తులందరూ కూడా ఈ స్వామివారి సహాయ సహకారాలు అందించి ఈ స్వామివారి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ స్వామివారి గుడి ఉన్నతికి మా ఈవో గారు శశిధర్ గారు, ఉప్పల శశిధర్ గారు చాలా సహకరిస్తున్నారు. వారికి మా చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తర్వాత కార్తీక మాసంలో కూడా స్వామివారికి నిత్యము ఆకాశ దీపారాధన కార్యక్రమం ఉంటుంది. సోమవారం భక్తులందరికీ కూడా ఆలయ ప్రవేశము, స్వామివారికి అర్చించుకుని అభిషేకించుకునే అవకాశం ఉంటుంది, శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ. అట్లాగే ఈ ఆర్ద్ర నక్షత్రం సందర్భంగా ఇప్పుడు మధ్యాహ్నం జరిగిన కార్యక్రమంతో పాటు సాయంత్రం స్వామివారికి మళ్ళీ అభిషేకం జరిగిన తర్వాత భస్మాభిషేకం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం కూడా చాలా ఆనందంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఆనంద అతిశయాలతో ఆ కార్యక్రమం తిలకించి తరిస్తున్నారు. కేతకి సంగమేశ్వర భగవానికి జై.
అన్నప్రసాదన తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా మా కుటుంబ సభ్యులందరం కలిసి చేస్తున్నాము. మాకెంతో సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం నిర్వహించడం. అందరికీ ఇక్కడ ఆరుద్ర నక్షత్ర సందర్భంగా చేసినటువంటి భక్తులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ వచ్చినటువంటి భక్తులందరూ కూడా అన్నప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయగలరని చెప్పి కోరుతున్నాము.